రే ఎండలో లేకుండా అడిగో నీడకు నీడ.
అనుకొని పాలు అమ్ముకొని బిడ్డలను చదివించుకుంటాను. నా భార్యకి ఆరోగ్యం బాగాలేదు. ఈ ఆవులను ఇట్లా చంపేసినారు. ఏం వేసినారేమో కుడిచెట్లలో నాకైతే తెలదు, అంతా దేవునికి తెలుసు. నన్ను ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా ఉన్నోళ్ళు సహాయపడి నాకు మళ్ళీ ఆవులు తెచ్చుకునేట్టుగా నాకు అవకాశం కల్పిస్తే మీ పేరు పేరున మీ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
ఒక ఆవు ఎంత రేటు కొన్నావు?
ఒక ఆవు వచ్చి తొంభై చిల్లర పడినాయి.
ఉమ్. అట్లా ఎన్ని ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు?
నాలుగు ఆవులు పంచాయతీ అయిపోయినాయి. పాలు వచ్చి పది పది ఇస్తాను పూటకు, నాలుగు చనిపోయినాయి. ఇంకేమీ ఆధారం లేదు నాకు. నా భార్యకి నెలకు ఆరు వేలు మాత్రలకు కావాలా. నా భార్యకు కూడా లక్వా పుట్టింది. ఇంకేం ఆధారం లేదు నాకు. ఏమున్నా మీరే గవర్నమెంట్, లేదంటే మాకు ఈ కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
మొత్తం నాలుగు ఎన్ని చనిపోయినాయి ఇప్పటికి?
నాలుగు
నాలుగు చనిపోయినాయి. నాలుగు పాలు ఇచ్చేటివేనా?
నాలుగు అంటే మూడు పాలు ఇస్తానే, ఒకటి తరుపు పట్టుబా అది మూడు వచ్చి తొంభై వేలతో, ఒకటి వచ్చి తరుపు వచ్చి అరవై వేలు.
ఒక్కొక్కటి రేట్ ఎంత అది? మొత్తం ఎంత ఎంత నష్టమైంది నీకు?
మొత్తం అంతా మూడు లక్షల చిల్లర నష్టం, మూడు లక్షల ముప్పై వేలు అట్లా.
ఉమ్. ఉహు.
ఇంకేం మనకు భూములు లేవు, ఏం లేవు.
ఉమ్.
కాకపోతే మనకు అదే జీవనము, దాంట్లో మేపుకోవాలా బతకల్లా, ఇంకేం ఆధారం లేదు. చీటీలు మంచి చెడ్డ కట్టుకోవాలంటే అయ్యే ఆధారం, అవి కూడా ఇంకా కట్టలేని స్తోమతలో ఉంది.
అంటే ఇవి డ్వాక్రాలో ఏమన్నా లోన్ తెచ్చుకొని ఆవులు తెచ్చుకున్నావా?
డ్వాక్రాలో లోన్ ఉంది, ఏదో కొద్దిగా దాని దాని సాయంతో కూడా ఆ డబ్బుతో కూడా ఒక ఆవు తెచ్చుకుంటే మిగతాదంతా కూలీనాలు చేసి ఇంకా కొంచెం అప్పు ఉంది ఆవులది, రైతు దగ్గర తెచ్చుకున్నా.